ఉద్యోగ సంఘాలతో ముగిసిన చర్చలు. ఏపీజేఏసీ ఆధ్వర్యంలోని నూట నాలుగు ఉద్యోగ సంఘాల డిమాండ్ల సాధన కోసం సమ్మె కార్యాచరణ ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపింది. ఈ చర్చల్లో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఉద్యోగ సంఘాలు పాల్గొన్నాయి. ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై ప్రభుత్వం చర్చించింది. ఈ చర్చలు ముగిసిన అనంతరం మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగ సంఘాలతో పెండింగ్ అంశాలపై చర్చించామని చెప్పారు. మరోమారు చర్చలు జరపాలని నిర్ణయించినట్లు తెలిపారు. పీఆర్సీ త్వరితగతిన ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికే పీఆర్సీ కమిషన్ వేశామని చెప్పారు. ఉద్యోగుల మధ్యంతర భృతిపై పరిశీలిస్తున్నామని బొత్స వివరించారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే పీఆర్సీ తొందరలోనే ఇచ్చేస్తున్నా, మధ్యంతర భృతి ఎందుకని చెప్పేసి వీరు అంటున్నారన్నమాట. అయితే మధ్యంతర భృతి కూడా పరిశీలిస్తున్నాం అని చెప్పేసి రెండు నాలుగుల ధోరణి అయితే ఈయన చెప్పడం అయితే జరిగింది. రెండు పడవల ప్రయాణం కింద ఒక పక్కన పీఆర్సీ వెంటనే ఇచ్చేస్తామని అంటున్నారు, మళ్ళీ పక్కనేమో ఐఆర్కి సంబంధించి అయితే ఇవ్వడానికి అయితే పరిశీలిస్తున్నాం అంటున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ముందు ఐఆర్ ఇస్తారా పీఆర్సీ ప్రకటిస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.